పేదల హక్కులను కాలరాస్తూ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసేలా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తోందని T P C C S C cell chairman Manakondur M L A doctor Kavvampalli Satyanarayana తీవ్ర విమర్శలు చేశారు. బుధవారం బెజ్జంకి మండల కేంద్రంలోని రైతు వేదికలో ఉపాధి హామీ పథకం పేరు మార్పు, నిధుల కోతకు నిరసనగా ఉపాధి హామీ కార్మికులతో నిర్వహించిన సంతకాల సేకరణ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఇప్పటికీ ఆర్థిక ఇబ్బందులు ఉన్న రాష్ట్రాలపై అదనపు భారాన్ని మోపడం అన్యాయమన్నారు. ఉపాధి హామీ కార్మికుల కడుపు కొట్టే చర్యలకు కేంద్రం ఇప్పటికైనా స్వస్తి పలకాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వలసలు వెళ్ళి ఉపవాసం ఉండి ఏ గ్రామాలకు గ్రామాలు తాళాలు వేసుకొని హైదరాబాద్కో ఇంకేదో ప్రాంతానికి పోయి బ్రతకడం నేర్చుకున్నారు. అరే ఇంత దిక్కుమాలిన బ్రతుకు మనకెందుకు, మనమే ఒక చట్టం చేద్దాము, వీళ్ళకి ఇంత అన్నం పెడదాము, ఆ మూడు నెలలు పని కల్పిస్తామని మెదక్ జిల్లాలో ఒక గ్రామానికి ఒక ప్రొఫెసర్ సాబ్ పోతే మొత్తం గ్రామం అంతా తాళాలు వేసుకున్నారు. ఏదైనా వీళ్ళు ఎక్కడ పోయినాయంటే ఇక్కడ ఉపాధి లేదు, వాళ్ళు ఉపవాసంతో అలమటిస్తా ఉన్నారు, ఉపాధి కోసం హైదరాబాద్ పోయిందని చెప్పింది. మరి అప్పుడు రాజశేఖర రెడ్డి గారు, కేంద్రంలో ఉన్నటువంటి సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు ఆలోచించి పేద ప్రజల ఆకలి తీర్చడానికి మూడు నెలలు వీళ్ళు ఉపవాసాలు ఉంటున్నారు, ఒక పూట తింటే ఒక పూట తినలేకపోతున్నారు, దీనికి ఒక విరుగుడు ఉండాలి, తప్పకుండా వాళ్లకు ఒక చట్టాన్ని కల్పించాలి, ఒక హక్కు కల్పించాలి. ఉపాధి హామీ చట్టాన్ని హక్కుగా మార్చి పేద ప్రజలకు హక్కుగా మూడు నెలల పని అంటే వంద రోజుల పనిని మనం దీన్ని వంద రోజుల పని అంటాం, ఉపాధి హామీ పని అంటాం, కల్పించడం జరిగింది. దాన్ని అనంతపూర్ గ్రామంలో సోనియా గాంధీ గారు, రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారు ఈ చట్టాన్ని రూపొందించి అక్కడ ప్రారంభించడం జరిగింది. ఇది దీని చరిత్ర. వట్టిగా పెట్టలే. దానికి ఏం చేస్తారు?